హాయ్ అండి, నేను మీ Soundarya. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మొక్కజొన్న పిండితో హెల్తీగా దోశలు ఎలా వేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న దోశలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్స్ లాగా కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసిన దోశలు చాలా క్రిస్పీగా టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. మనము రెగ్యులర్గా చేసే దోశల కంటే కూడా ఈ మొక్కజొన్న పిండితో చేసిన దోశలు అనేవి క్రిస్పీగా టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. మనకెప్పుడైనా దోశలు తినాలి అని అనిపిస్తే వెంటనే ఈ దోశలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటాయి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చాలా బాగుంటాయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ప్రాసెస్లోకి వెళ్ళిపోవడానికంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ దోశల కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇందులోకి జల్లించి పెట్టుకున్న ఒక రెండు గరిటెల వరకు మొక్కజొన్న పిండిని అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఒక పావు గరిటె వరకు బియ్య పిండిని కూడా యాడ్ చేసుకోవాలి. బియ్య పిండిని యాడ్ చేయడం వలన మనకు దోశలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. ఇందులోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా జీలకర్రని యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. కారాన్ని యాడ్ చేయడం వల్ల మనకు దోశలు అనేవి కాస్త స్పైసీగా టేస్ట్ బాగుంటాయి. కాబట్టి ఒక టేబుల్ స్పూన్ వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని Dosa పిండిలాగా కలుపుకోవాలి. వాటర్ని ఒకేసారి యాడ్ చేయకండి. వాటర్ని ఒకేసారి యాడ్ చేశారంటే మీకు Dosa పిండి కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా రాదు. కాబట్టి వీడియోలో చూపిస్తున్నట్టుగా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి. మనం పిండిని పూర్తిగా కలుపుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉండాలి. పిండి అనేది బాగా లూజ్గా కాకుండా అలా అని బాగా గట్టిగా కాకుండా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా కలుపుకోండి. ఇలా బాగా కలిపేసుకొని ఇప్పుడు ఈ పిండిని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి Dosa ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ప్యాన్ పైన కాస్త వాటర్ని ఈ విధంగా చిలకరించుకోండి. ఈ విధంగా వాటర్ని చిలకరించుకొని ఒక కాటన్ క్లాత్తోని నెమ్మదిగా తుడిచేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చక్కగా తుడిచేసుకోండి. ఇలా తుడిచేసుకొని గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనకు Dosa ప్యాన్ అనేది కాస్త మీడియం హీట్ అవ్వాలండి. మీడియం హీట్ అయిన తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న మిశ్రమం ఉంటుంది కదా, ఈ మొక్కజొన్న పిండి మిశ్రమాన్ని ఒక గరిటెతోని తీసేసుకొని దోశల్లాగా అయితే స్ప్రెడ్ చేసేసుకోవాలి. మీరు ఈ దోశని కాస్త క్రిస్పీగా కావాలి అని అనుకుంటే ఈ విధంగా పల్చగా స్ప్రెడ్ చేసేసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చక్కగా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి.
పల్చగా స్ప్రెడ్ చేసుకుంటేనే మనకు Dosa అనేది చాలా క్రిస్పీగా వస్తుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చక్కగా పల్చగా స్ప్రెడ్ చేసేసుకోండి. ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకొని గ్యాస్ ని మీడియం ఫ్లేమ్ లోకి అయితే టర్న్ చేసేసుకోండి. ఇలా మీడియం ఫ్లేమ్ లోకి టర్న్ చేసుకున్న తర్వాత ఈ Dosa పైన కొద్దిగా ఆయిల్ ని అయితే స్ప్రెడ్ చేసేసుకోవాలి. Dosa అనేది కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఆయిల్ ని ఈ విధంగా చక్కగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసేసుకొని మరొక వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. ఒకవైపు బాగా కాలిన తర్వాత మరొక వైపుకి అయితే టర్న్ చేసేసుకోండి. మనకు ఈ Dosa అనేది చాలా క్రిస్పీగా ఉంది కదా, అందుకే కాస్త బ్రేక్ అవుతుందండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మరొక వైపు కూడా చక్కగా టర్న్ చేసేసుకోండి. రెండు వైపులా కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేసుకొని ఈ దోశను అయితే ఇలా ఫోల్డ్ చేసేసుకొని తీసేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను మనకి ఎంత క్రిస్పీగా వచ్చిందో Dosa అనేది చూస్తేనే అర్థమవుతుంది కదా. ఇలా చక్కగా ఫ్రై అయిపోయిన దోశనైతే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. చాలా క్రిస్పీగా ఉందండి, చూడండి ఎంత బాగుందో. ఇలా దోశను తీసుకున్న తర్వాత మళ్ళీ మనము Dosa ప్యాన్ పైన కొద్దిగా వాటర్ని ఈ విధంగా చిలకరించుకోవాలి. ఇలా వాటర్ని చిలకరించేసుకొని దీనిపైన మరొక గరిటెడు పిండిని అయితే తీసేసుకొని దోశలాగా అయితే స్ప్రెడ్ చేసేసుకోవాలి. మనం ఇందాక వేసిన Dosa అనేది చాలా పల్చగా క్రిస్పీగా చేసాం కదా, ఇప్పుడు కాస్త మందంగా చేసేసుకుందాము. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా బాగా వెడల్పుగా కాకుండా ఈ విధంగా కాస్త దగ్గరగా స్ప్రెడ్ చేసేసుకోండి. ఈ విధంగా దోశలాగా వేసేసుకొని ఈ Dosa కూడా కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత దీనిపైన మరికొద్దిగా ఆయిల్ ని తీసేసుకొని ఈ విధంగా స్ప్రింకిల్ చేసేసుకొని ఈ ఆయిల్ ని దోశకి పూర్తిగా స్ప్రెడ్ చేసేసేయండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా స్ప్రెడ్ చేసేసి ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత మరొక వైపుకి అయితే టర్న్ చేసేసుకోవాలి. ఇది కాస్త మందంగా వేసాం కదా, రెండు వైపులా తిప్పుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా రెండు వైపులా తిప్పుతూ బాగా ఫ్రై చేసేసుకోండి. కాస్త మందంగా ఉన్నా కూడా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగా దోశని రెండు వైపులా తిప్పుతూ ఫ్రై చేసుకోవడం వల్ల చక్కగా ఫ్రై అవుతుంది. మనం కాస్త మందంగా వేసాం కదా, అందుకే కాస్త టైం ఎక్కువగా పడుతుంది. ఈ విధంగా చక్కగా రెండు వైపులా తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసేసుకోండి. మనకు రెండోసారి వేసిన Dosa కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి ఫ్రై అయిపోయింది కదా. చూడండి, ఈ విధంగా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ దోశను కూడా తీసేసుకోవాలి. ఈ దోశను కూడా తీసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే అండి, టేస్టీ అండ్ crispy dosa అయితే మనకు రెడీ అయిపోయింది. ఈ మొక్కజొన్న పిండితో చేసిన దోశలు అనేవి మన ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. రెగ్యులర్ గా తినే దోశల కంటే కూడా ఈ మొక్కజొన్న పిండితో చేసిన దోశలు అనేవి టేస్ట్ మాత్రం భలే బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. మనము ఈ దోశల్ని ప్రిపేర్ చేయడానికి పిండి రుబ్బాల్సిన అవసరం లేదు, పప్పు నానబెట్టాల్సిన అవసరం లేదు. వెంటనే ఇన్స్టెంట్ గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు మొదటిసారి చేసినా సరే చాలా పర్ఫెక్ట్ గా వస్తాయి. చూడండి ఎంత బాగున్నాయో, చాలా క్రిస్పీగా కూడా ఉన్నాయండి. టేస్ట్ కూడా అంత బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసిన దోశల్ని పల్లి చట్నీతో కానీ, అల్లం చట్నీతో కానీ, టమాటో చట్నీతో కానీ సర్వ్ చేసుకున్నారంటే టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. మరి మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank you for watching.